హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది గొట్లపాలెం దగ్గర. ఇది చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఫ్రెండ్స్. ఇది మొన్న మీకు ఒకసారి గోమేధికం దొరుకుతున్నాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. కానీ ఎవరో వచ్చి అవి పిచ్చిరాళ్ళు అయ్యి అన్నారు. కానీ నేను మాత్రం ల్యాబ్లో చెక్ చేయించాను ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఇవి దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళు దొరికాయి. ఎల్లో సఫైర్ కూడా దొరికింది నాకు, మా వారి దగ్గర ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడైతే గ్రీన్ రాళ్ళు ఉంటుండే, అవి కూడా దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడైతే. మొన్న అయితే అవి దొరకలేదు, హడావిడిగా వచ్చి వెళ్ళిపోయినాను. కానీ ఇక్కడ మాత్రం అవి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కాదు ఉత్తగా పెట్టారు అది ఇది అంటున్నారేమో. చూడండి, ఈ నలుపు రాయి చూడండి, నల్ల గ్రానైట్ అంట ఇది. అదే చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. గ్రీన్ రాళ్ళు కూడా దొరికి ఉన్నాయి, కానీ ఇక్కడ లేవు. అక్కడ ఒక దిక్కుంటే నేను తీసుకున్నాను, మీకు చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేను అబద్ధం చెప్పి మీకు అబద్ధం పెట్టి నేను సాధించుకునేది ఏం లేదు ఫ్రెండ్స్. ఉన్నది ఉన్నట్టు. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. ఇది గోమేధికం అని ల్యాబ్లో చెక్ చేపించి నేను వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు గ్రీన్ రాళ్ళు కూడా దొరికాయి. మీకు అది కూడా ఒక ఒక్క చిన్న షార్ట్ రూపంలో మీకు తీసి పెడతాను. నాకైతే దొరికాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎంత దూరం పోతున్నా ఇది సౌడు భూములు కాబట్టి దానికి ఏం దిగులు లేకుండా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా ఈ ఏరియా అంతా దొరికేటట్టుంది ఫ్రెండ్స్. అయితే రాగానే పరిగెత్తుకొని రాగానే ఇది చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి. పరిగెత్తుకొని రాగానే మనకి ఎటు దొరుకుతాయి ఫ్రెండ్స్. కష్టపడాలి, ఎతకాలి, అన్నీ చేయాలి కదా. చూడండి ఎంత బాగుంది. ఈ సెల్లే నీడే మీకు కనిపించకుండా చేస్తుంది. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఏది కూడా కష్టపడని రాదు. ఉదయం లేచి వస్తే ఇప్పుడు వచ్చి నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు ఎంత ఎండ ఉంది తెలుసా? మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు ఫ్రెండ్స్. ఎండకి కూర్చొని నేను మీకు నేను నేను చెప్తే మొన్న పిచ్చిరాళ్ళు అన్నారు కదా, నేను ల్యాబ్లో చూపించాను కదా అంటే, ఇప్పుడు వస్తే ఇంకొక రకం రాయి, గ్రీన్ రాయి నాకు దొరికింది. అది కూడా మీకు దీంట్లోనే యాడ్ చేస్తాను. చూడండి, ఇది బ్లాక్ రాయి, గోమేధికం, తర్వాత వచ్చి గ్రీన్ రాళ్ళు ఇవి దొరుకుతున్నాయి. ఎల్లో కూడా దొరకొచ్చేమో చూడండి, నేను చూడలేదు కాబట్టి ఎండకి. ఇది చూడండి ఫ్రెండ్స్, గోమేధికం.
చూసారా, ఇలాంటి రాళ్ళన్నీ ఉండయి. కాబట్టి నేను ఎంతవరకు ఉండే ఈ ఏరియాలో అని మీకు చూద్దామని వస్తున్నాను ఫ్రెండ్స్. అది మా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎంతవరకు ఎంత మేరకు మనకు కనబడుతున్నాయి ఏంటి అని మాత్రమే నేను చూస్తున్నాను. ఇది చూడండి గోమేధికం, రౌండ్ బాల్ లాగా మన డైమండ్ ఆకారంలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూద్దాం రండి. చూడండి, నేను నేను అన్నీ చూసి తిరిగి మీకు మా నేను నిర్ధారణకు వచ్చిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంతేగాని పాపం అంత దూరం నుంచి వచ్చి మీరు డబ్బులు అయిపించుకొని ఖర్చు పెట్టుకోవాలని కాదు. నాకు అప్పటికీ తెలీదు. వాళ్ళ రత్నాలు అంటే నేను ల్యాబ్లో తీసుకొని పోయి చెక్ చేపించుకొని వచ్చాను. అప్పుడు కానీ నాకు నిర్ధారణ కాలేదు ఇది గోమేధికమేనా అని. వాళ్ళు రత్నాలు, గుంటూరు వాళ్ళు రత్నాలు అవి ఫోన్ చేశారు ఫ్రెండ్స్. అప్పుడు నేను రత్నాలేనా, అసలు ఏం రత్నాలు ఇవి అని నేను పోయి ల్యాబ్లో చెక్ చేయించాను ఫ్రెండ్స్. చెక్ చేపిస్తే ఇక్కడ ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయని నాకు కన్ఫామ్ అయింది. అందుకే నేను గోమేధిక రత్నాలు అని కూడా టైటిల్ పెట్టాను. అంతే. చూడండి, ఇక్కడ ఎంత చూసినా ఇలాంటి సౌడు భూముల్లోనే మీకు అవి దొరుకుతాయి ఫ్రెండ్స్. కాకపోతే చూడండి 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 ఎంత పెద్దగా ఉందో ఇది. చూడండి, ఇలాంటివన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏరియా చూపిస్తూ కొంచెం లెంత్ లెంత్ ఎక్కువైనట్టు ఉన్నా పర్వాలేదు, కొంచెం సపోర్ట్ చేయండి, సహాయం చేయండి. చూడండి, ఈ ఏరియా అంతా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఒకటి రాగానే ఏది దొరకదు ఫ్రెండ్స్. కష్టపడాలి, ఎతకాలి, అప్పుడే మనకి ఏదైనా సిద్ధిస్తుంది. చూడండి, ఇంకా ఎల్ గ్రీన్ రాళ్ళు సఫా, గ్రీన్ సఫా దొరికింది అన్నాను కదా. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి, ఇదో చూడండి గోమేధికం ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ. చూడండి ఆ గ్రీన్ చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గోమేధికం అక్కడే దొరికాయి నాకు సౌడు భూముల్లో. ఆ వీడియో కూడా పెడతాను. కాకపోతే ఎక్కడ దొరికాయి అనడానికి మీకు ఆనవాళ్ళు చెప్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి గోమేధికం ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి ఇవన్నీ గోమేధికం. చూడండి బ్లాక్ రాళ్ళు ఎంత మెరుస్తున్నాయి. ఏంటో నాకు తెలీదు ఫ్రెండ్స్, నేను చూపించలేదు. చూపింది మీకు ఎలా చెప్తాను నేను. కానీ మెరుపు మాత్రం భలే ఉన్నాయి. అయితే ఇంత సన్నగా దొరుకుతున్నాయి అక్కడ ఈ రాళ్ళు. ఈ మాత్రం ఈ దొరికినాయి అక్కడ. కానీ అంటే ఆక్వామెరిన్ రత్నాలు అంటాయి చూపించినాయి. అంటే పెద్ద సైజు రాళ్ళు అయితే మనకి డబ్బులు వస్తాయమ్మా, ఈ సన్న సన్నవి కాబట్టి రాలేదు అని చెప్పారు ఫ్రెండ్స్. అన్న దగ్గర పోయి చూపించుకొని వచ్చాను. కానీ మీకు చూపించి ఏది వివరంగా చెప్తాం అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలాంటి రాళ్ళు సౌడు భూముల్లో మైనింగ్ ఏరియా కాబట్టి ఆ సైడు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్. కానీ ఎండకి ఒకటిన్నర అయిపోయింది అప్పటికి నేను పోయేసరికి. చాలా దూరం కదా ఫ్రెండ్స్ నాకు, ఒకటిన్నర అయిపోయింది. అక్కడ పోయి ఏరుకునేసరికి వచ్చేప్పుడు దొరికాయి. ఎండకి అసలు కళ్ళు కూడా కనపడకుండా అయిపోయినాయి ఫ్రెండ్స్. అందుకు ఇంటికి వచ్చి కొంచెం మీకు చూసి చూపిద్దాం అనుకొని ఈ రాళ్ళు చూపిస్తున్నాను. చూడండి చూడండి, ఇంకా నేను సెల్ మీద కూడా పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదో చూడండి, నేను చెప్పేది అబద్ధం అయితే మీరే అడగ చూడండి. ఇదో గోమేధికం ఏ కలర్ వస్తుంది మీకు అది. తర్వాత బ్లాక్ రాళ్ళు, బ్లాక్ రాళ్ళు చూడండి, ఇవి కూడా లైటింగ్ వస్తున్నాయి. ఇదో ఇలాగే వస్తున్నాయి లైటింగ్. అందుకే నేను ఏమి చూపించలేదు, అందుకే పోయి మళ్ళా చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు చూపించి చెప్తాను. ఇదో లైటింగ్ వస్తున్నాయి చూడండి, ఎర్రంగా వస్తున్నాయి లైటింగ్. ఇది కూడా ఏమన్నా గార్నెట్ ఏమో అయి ఉంటుంది. బ్లాక్ రాళ్ళు అయితే బ్లాక్ బ్లాక్ గార్నెట్ ఉంటుందంట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదే బ్లూ సఫాయా అది ఇది అన్నారు కదా, అదేమో నాకు తెలియదు కానీ కానీ మీకు చూపిస్తాను. ఇలా లైటింగ్ వస్తున్నాయి. ఈ ఆక్వామెరిన్ రత్నాలు అని చెప్పిండు అన్న అయితే. నేను ఏదే వీడియోలో చూస్తే బ్లూ సఫాయా అని చూపి, గ్రీన్ సఫాయా బ్లూ సఫాయా అన్నారు. కానీ చూడండి, అంతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆక్వామెరిన్ రత్నాలు అంట ఫ్రెండ్స్. ఇవి చూపించేశాను చూపించాను అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక చోట మీకు రంగురాళ్ళని పెట్టాను కదా, అదే ప్లేస్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అయితే చిన్న సన్న సన్న ఏరుకోవాలి, లావు లావు అయితే లేవంట గోమేధికం. ఈ సన్న రాళ్ళు అయితే గోమేధికం, ఇవి అయితే ఆక్వామెరిన్ రత్నాలు. మీకు ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడే దొరుకుతున్నాయి మాత్రం. అక్కడ కవర్లు వేసేసాను లోపల, ఎతుక్కునేసరికి ఎండకి ఎతుక్కోలేక తీసుకుని వచ్చేసాను ఫ్రెండ్స్. ఆక్వామెరిన్ రత్నాలు. ఈ బ్లాక్ అయితే ఏమిటో నేను చూపించలేదు ఫ్రెండ్స్, కానీ లైటింగ్ మాత్రం భలే వస్తుంది. చూడండి మీరే ఎంత బాగా వస్తుందో చూడండి.
మెరిసిపోతున్నాయి కదా రాళ్ళు. ఇవి మాత్రం ఏదో రత్నాలు ఉంటాయి ఫ్రెండ్స్. చూపించి మీకు ఏ రత్నాలో వివరంగా చెప్తాను. చూడండి, ఇవి అయితే ఎతుకుతాను ఫ్రెండ్స్ నేను పోయి. లావు రాళ్ళు అయితే మనకి డబ్బులు వస్తాయంట చెప్పిండు అన్న. లావు రాళ్ళు అయితే తీసుకుంటానమ్మా, ఈ సన్న సన్నవి కాబట్టి తీసుకోలేను నిండు. చూడండి, ఆక్వా మెరీన్ అంట, నల్గొండ జిల్లా ఆ సైడ్ బాగా దొరుకుతాయంట కదా ఇవి, అటు వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ ఆక్వా మెరీన్ అమ్మ సన్న సన్నవి కాకుండా పెద్ద ఇయ్యరమ్మ నిండు. సరే ఫ్రెండ్స్, ఇంతకన్నా ల్యాక్ చేయను. Like, share, subscribe friends. మంచి మంచి వీడియోలు కావాలి, మీరు సపోర్ట్ చేయాల్సిందే.